Hello everyone, welcome to our channel. So A P P S C mains constable mains paper అనేది ఈరోజు అయింది. సో ప్రజెంట్ మనం modern Indian history and polity questions చూద్దాం. టీజీపీఎస్సీ వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్, ఎందుకంటే almost ninety five per percent questions అంటే polity and modern Indian discuss చేస్తా ఈ రెండు topics. So polity modern Indian ninety five per percent questions అనేది రిపీట్, అంటే పీవైక్యూ పీవైక్యూ యొక్క కెపాసిటీ అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ప్రతి ఒక్కరు టీజీపీఎస్సీ వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే మంచి గుడ్ న్యూస్తోని మీ ముందుకు వస్తా వితిన్ కొన్ని డేస్లోనే. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటు, ఈ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటు ఈరోజు టూ క్వశ్చన్ వచ్చినాయి. టూ కూడా మనకు రిపిటేషన్ క్వశ్చన్సే. కారణాలు అనేది ఖచ్చితంగా మనకి ఎగ్జామినేషన్లో చాలాసార్లు వచ్చింది, మళ్ళీ కూడా వచ్చింది. ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటు గల కారణం కానిది ఏంది అన్నాడు. కానిది ఏంటిది? రాజ్యసంక్రమణ సిద్ధాంతం అవుతుంది. కొందరు రాజకుపిన భరణాలు రద్దు చేసి పెన్షన్స్ రద్దు చేసి డల్హౌసీ కాలంలో, అది కూడా అవుతుంది. కరువు సమయంలో రైతులకు రాయితీలు ఇవ్వకపోవడం. సో ఈ మూడు అవుతాయి. ఇది కాదు. క్రైస్తవ మిషనరీ మిషనరీ మత మార్పిడి కార్యక్రమాల పట్ల అనుమానము, ఇది కాదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసింది అది కాబట్టి. ఈ ఇండియన్ హిస్టరీ క్వశ్చన్ చూడండి. రాష్ట్రకూట అమోఘ వర్షానికి సంబంధించి సరికాని వాక్యం ఏంటిది? ఓకేనా? అమోఘ వర్షుడు సరికాని వాక్యం అడిగింది, సరికానిది, సరైనవి ఏంటిది, సరికానిది, ఇలాంటి చాలా మనకు same question P C twenty twenty two prelims question Amogha వర్షం మీదనే క్వశ్చన్ వచ్చింది. ఓకేనా? నెక్స్ట్ సరికాని జత అన్నట్టు చూడండి. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మనకి eighteen fifty five eighteen eighty five స్థాపించారు, correct answer. Dinabandhu Sarvajanik Sabha eighteen eighty two correct answer. Poona ఒప్పందం గాంధీజీ మరియు అంబేద్కర్ మధ్య nineteen fifty thirty two. Aligarh Muslim University eighteen seventy ఫైవ్లో స్థాపిస్తాడు, కాబట్టి ఇది సరికాదు. ఇవన్నీ రిపిటేషన్ క్వశ్చన్సే. మొన్ననే వచ్చింది మనకి, ఎక్కడ వచ్చింది? యూపీఎస్సీ ప్రిలిమ్స్ మొన్ననే టూ డేస్ బ్యాక్ జరిగిన ట్వంటీ ఫిఫ్త్ రోజు యూపీఎస్సీ ప్రిలిమ్స్లో వచ్చింది, టీజీపీఎస్సీ గ్రూప్ వన్లో వచ్చింది, టీజీపీఎస్సీ గ్రూప్ టూలో వచ్చింది. మహేంద్ర వర్మన్ యొక్క బిరుదు కానిది, బిరుదు అయింది అన్నాడు, మత్త విలాస అని అడిగిండు మనం యూపీఎస్సీలో కానీ గ్రూప్ వన్లో కానీ. కానీ దీంట్లో ఏమైనా బిరుదు కానిది అడిగిండు. మత్త విలాస, విచిత్ర చిత్ర, చిత్ర కాపురి మూడు అయినది. దక్షిణ పతే దక్షిణ పతపతే అనేది మనకు ఎవరిదంటే యజ్ఞశ్రీ శాతకర్ణి యొక్క బిరుదు. నెక్స్ట్ ఈస్ట్ ఇండియా అసోసియేషన్ వంద సార్లు వచ్చిన క్వశ్చన్ ఇది, వంద సార్లు. లండన్లో ఈస్ట్ ఇండియా అసోసియేషన్ స్థాపించింది ఎవరంటే దాదాబాయి నౌరోజీ. లండన్లో ఈస్ట్ ఇండియన్ అసోసియేషన్ స్థాపిస్తాడు. వంద కాదు వెయ్యి సార్లు వచ్చింది, మళ్ళీ కూడా వస్తుంది ఇది. ఇది మన చోళుల కాలంలో ఉన్న ల్యాండ్ డిస్ట్రిబ్యూషను. ఇది కూడా తెలంగాణ పీసీఎస్ఏలో నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చిన క్వశ్చను. వెల్లన్ వాగై, దేవదాన, ఇట్లా పల్లిచందం, ఉత్తర మెరుడు శాసనము, ఉత్తర మెరుడు శాసనము, ఇవన్నీ ఉత్తర మెరుడు శాసనం ఇవన్నీ ఉంటాయి. ఇది వంద సార్లు వచ్చిన క్వశ్చన్. అంటే మనం ఏం చేయాలన్నది ఒక పదివేల ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ చూడాలి. దీనికి సంబంధించి లాస్ట్ చెప్తాను నేను స్ట్రాటజీ సెషన్లో.
మితవాదుల డిమాండ్స్ ఏంటిది? వంద సార్లు వచ్చింది. ఏంటిది? సంపూర్ణ స్వాతంత్రం కొరకు వీళ్ళు ఎప్పుడు పోటు పడలేదు కానీ అన్నాడు, ఇదే ఆన్సర్. వాళ్ళు ఏంటంటే డామినేటర్స్ ప్రతిపత్తి ఇవ్వాలని చెప్పి కానీ సంపూర్ణ స్వతంత్రం ఇవ్వాలని చెప్పేసి మితవాదులు ఎప్పుడు చెప్పలేదు. వంద సార్లు వచ్చింది ఇది క్వశ్చన్. ఇది కూడా చాలాసార్లు వచ్చింది. బౌద్ధ సంఘంలో భిక్షువుగా మారి తొలి మహిళ ఎవరు? గౌతమ బుద్ధుని యొక్క తల్లి మాత్రమే ఫస్ట్ జాయిన్ అయింది కాబట్టి అదే ఆన్సరు. ఇది విప్లవకారులు అనేది ఈ మధ్య TSPSC కానీ ఏపీపీఎస్సి కానీ లైకింగ్ టాపిక్. విప్లవకారులు విప్లవకారులు సంస్థలు, వాళ్ళ బిరుదులు, వాళ్ళు స్థాపించిన న్యూస్ పేపర్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. అక్కడి వచ్చింది క్వశ్చన్. ఆటోమేటిక్ డిలీట్ అరుణాసఫ్ కాదు, కాదంబరి గౌలి కాదు, ప్రీతిలత కాదు, మేడం కామ. ఆటోమేటిక్గా మీరు ఏం చేయకుండా మంచిదే. ఈ సెయింట్ జార్జ్ సెయింట్ జార్జ్ కోట, పోర్ట్ విలియమ్స్ కోట, ఈ రెండు మూడు వంద సార్లు వచ్చిన క్వశ్చన్. సెయింట్ జార్జ్ కోట, పోర్ట్ విలియం కోట ఎన్నోసార్లు వచ్చిన క్వశ్చన్స్ ఇవి, మళ్ళీ రిపీట్ అయింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే క్రింది వాటిలో ఏ గ్రంథం శాతవాహనుల కాలపు గ్రామీణ జీవనాన్ని వివరిస్తుంది? బృహత్కథ గుణాఢ్యుడు రచిస్తాడు, గాథా సప్త గాథా సప్తశతి, లీలావతి పరిణయం, సుహృల్లేఖన. ఇది ఆటోమేటిక్ డిలీట్ అయ్యింది. ఇది శాతవాహన సంబంధించిన అంటే మన ఎవరిది ఎవరు రాసిలు? సుహృల్లేఖన ఆచార్య నాగార్జున రాసిండు. లీలావతి పరిణయాన్ని కుతూహలుడు రాసిండు. బృహత్కథ, గాథా సప్తశతి. బృహత్కథను గా గుణాఢ్యుడు, గాథా సప్తశతిని హాలుడు రాస్తారు. సో ఈ గ్రామీణ జీవన విధానం అనేది గాథా సప్తశతిలో ఉంటుంది. ఇది కొంచెం ఇది కూడా చాలాసార్లు వచ్చిన క్వశ్చనే. నెక్స్ట్ ముస్లిం లీగ్ స్థాపించిన సంవత్సరం హండ్రెడ్ ఎన్నోసార్లు ఎగ్జామ్ టీజీపీఎస్సీలో కానీ ఏపీపీఎస్లో కానీ చాలాసార్లు వచ్చింది. నైన్టీన్ నాట్ సిక్స్లో ముస్లిం లీగ్ స్థాపించారు. నైన్టీన్ నాట్ నైన్లో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది. నైన్టీన్ నైన్టీన్లో ఇన్సిడెంట్, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. క్రింది వాటిలో కడపటి మొఘలులను మనం ఆర్డర్లో గుర్తుపెట్టుకోవాలి. అదే టాపిక్ మీద క్వశ్చన్ వచ్చింది, షా ఆలం టూ. నెక్స్ట్ ఇది ఉద్యమకారులు వాళ్ళ ప్లేసు. బాలగంగాధర తిలక్ పూణేలో వేసింది కరెక్టే. సిఆర్ దాస్ వచ్చేసి శ్రీ రాజగోపాలాచారి మద్రాసులో వేసింది కరెక్టే. అజిత్ సింగ్ వచ్చేసి పంజాబ్లో వేసిండు. హైదర్ రజా అనేది వ్యక్తి ఢిల్లీలో చేయలేదు. ఓకేనా. నెక్స్ట్ ఇది ఒక వంద సార్లు వచ్చిన క్వశ్చన్. రౌండ్ టేబుల్ సమావేశం లండన్లో జరిగింది కదా. మూడు రౌండ్ టేబుల్ సమావేశాలు ఉంటే రెండో రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన వ్యక్తి అంటే Mahatma Gandhi. Thousands of exam రాసింది. మూడు రౌండ్ టేబుల్ సమావేశాలకు హాజరైన వ్యక్తి అంబేద్కర్ గారు. ఎస్ ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు మొదటిసారిగా ఏ చట్టం ద్వారా? నైన్టీన్ సిక్స్లో ముస్లిం లీగ్ అని ఇందాక చెప్పిన, నైన్టీన్ నాట్ నైన్లో ఒక జరిగిందని చెప్పిన, అదే ఇది మింటో మార్లే రిఫార్మ్స్. ఈ మింటో మార్లే రిఫార్మ్స్ ద్వారానే ముస్లింలకు స్పెషల్ నియోజకవర్గాలు కేటాయించడం జరిగింది.
టర్మినల్ అనేది చాలా ఇంపార్టెంట్. చోళకర వరియాలు అనగా ఏందని ఇచ్చాడు ఇక్కడ. నెక్స్ట్ నైన్టీన్ ఫార్టీ సిక్స్లో భారతదేశంకు స్వాతంత్రం ఇవ్వడం గురించి ప్రణాళికలు రూపొందించడానికి కింది వాటిని ఎవరు నేశారు? మౌంట్ బాటన్ ప్రణాళిక. ఈయనే ఉన్నది మౌంట్ బాటన్ ప్రణాళిక అని చెప్పేసి. Cripps commission nineteen forty two వస్తుంది, క్యాబినెట్ మిషన్ వస్తుంది, వేవెల్ ప్రణాళిక నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో వస్తుంది, మౌంట్ బాటన్ వచ్చేసి ఫార్టీ సిక్స్లో వస్తుంది. This is వంద సార్లు వచ్చింది. తుగ్లక్ ఢిల్లీ సుల్తాన్లో మొత్తం ఐదు వంశాలు పరిపాలిస్తుంది, దాంట్లో లాస్ట్ వంశం ఏందన్నాడు లోడి వంశం, ఇబ్రాహీం లోడి లాస్ట్ కింగ్. చాలా ఈజియెస్ట్ క్వశ్చన్స్, రిపిటేషన్ క్వశ్చన్స్, నువ్వేం లేదు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ పదివేల క్వశ్చన్ బ్యాంక్ని చదువుకుని వద్దు చాలు. ఇది కూడా చాలాసార్లు వచ్చింది. ఏ విదేశీ యాత్రికుడు కాకతీయుల కాలం నాటి మోటుపల్లి రేవును గురించి విపులంగా వివరించారు? మార్కోపోలో. వచ్చిందే ఈయన ఒక్కడు మార్కోపోలో, సో ఆటోమేటిక్గా ఆయన ఎదురు. గుప్తుల కాలానికి చెందనిది ఎల్లోరలోని కైలాస దేవాలయం మనకి ఎవరు కట్టిల్లు అంటే రాష్ట్రకూటులు కట్టిల్లు. సో ఇది కూడా చాలాసార్లు వచ్చింది. ఎల్లోర దేవాలయము, దశరాత దశావతార టెంపుల్ చాలాసార్లు వచ్చిన క్వశ్చన్స్ ఇవి. ఇది శాసనాలు అయితే వంద సార్లు వచ్చింది. టీజీపీఎస్సిలో ఈ శాసనాలు ఆల్మోస్ట్ నైన్, ఈ నాలుగు శాసనాలు ప్రతి ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ ఉంటుంది చూడండి. చందుపట్ల శాసనం రుద్రమాదేవి మరణం గురించి ఉంటుంది. నెక్స్ట్ మాల్యాద్రి హేమ హే మాల్యాల హేమాద్రి ద్రాక్షారామ శాసనం, ఇల్లు ఏముంటుంది అంటే మనకు కాకతీయుల విజయాల గురించి ఉంటుంది. చూడండి వన్ సి ఉండాలి, ఒకటికి సి ఉండాలి, ఒకటి సి ఉన్న ఆప్షన్ ఒకటే ఉన్నది కాబట్టి ఆటోమేటిక్ ఇదే. చూద్దాం. చందుపట్ల శాసనం రుద్రమాదేవి మరణము. విలాస్ తామ్ర శాసనం వచ్చేసి ముస్లింల గురించి ఉంటుంది, అంటే ముస్లిం దండయాత్రలు దక్షిణ భారత ఎట్లా వేసారని. కల్వచర్ల శాసనం ఆంధ్రప్రదేశ్లో హిందువుల యొక్క దయనీయ స్థితి. కాకతీయుల విజయాలు ఇందాక అదే చెప్పినా. సో ఇది చాలాసార్లు వచ్చింది. యా ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటు కాలంలో జరిగిన ప్రదేశాలు అక్కడ నాయకులు ఎవరని అడిగిండు. లక్ష్మీబాయి ఝాన్సీ, సి ఫోర్ ఉండాలి మనకు, సి ఫోర్ ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, సి ఫోర్ ఒకటే ఉంది, ఇది answer. A two Nanasaheb Kanpur, Begum Hazrat Ima Awadh, Lakshmibai ఇక్కడ, మంగల్ పాండే బారక్పూర్. ఆటోమేటిక్గా ఆన్సర్ వచ్చేస్తుంది. ఇది కూడా టీజీపీఎస్లో వచ్చింది చూడండి. నేను కాసిన పదకొండవ షెడ్యూల్లో పొందుపరిచిన అంశాల సంఖ్య మొత్తం ఇరవై ఎనిమిది, పంతొ పంత పదకొండులో ఇరవై ఎనిమిది ఉంటాయి, పన్నెండులో పద్దెనిమిది ఉంటాయి. చాలా ఇంపార్టెంట్. ఇది కూడా మన టీజీపీఎస్లో వచ్చింది. భారత రాజ్యాంగం, భారతదేశంలో ఏ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటింగ్ వచ్చేసి twenty one to sixty one చేసిళ్ళు. అరవై ఒకటో రాజ్యాంగ సవరణ ద్వారా మనకు ఏజ్ ఓటింగ్ అనేది twenty one to eighteen చేస్తారు. అంతర్రాష్ట్ర మండలి, మన యూపీఎస్సీలో ఏదో క్వశ్చన్ వచ్చింది, ఏ రా ఆర్టికల్ ప్రకారం అంతర్రాష్ట్ర మండలి ఏర్పడుతుంది అంటే two sixty two, two sixty three, two sixty two ఏంటంటే అంతర్రాష్ట్ర నదీ జలాల వివాదం.
బహుజన్ సమాజ్ పార్టీ బీఎస్పీని కాన్షీరామ్ గారు స్థాపించారు. పార్టీ స్థాపకులు ఇయర్ ఇది చాలా ఇంపార్టెంట్. ఎస్టిమేట్ కమిటీ, అంచనాల కమిటీలో మొత్తం లోక్సభ నుంచి ఉంటారు, ముప్పై మంది ఉంటారు. సో ఇవి పాలిటీ అండ్ ఈ సంబంధించిన క్వశ్చన్స్. మనం టీజీపీఎస్సీ కోసం మంచి ప్లానింగ్ అనేది చేస్తున్నాం ఫిఫ్త్ నుంచి వెళ్ళి, అది నేను అనౌన్స్ చేస్తాను.